Hi friends, good morning. V3 channel తరఫున అందరికీ స్వాగతము. ఈరోజు మన వీడియోలో మేము తిరుపతికి వెళ్ళామండి. లాస్ట్ వీక్ తిరుపతి దర్శనం అయిన తర్వాత నెక్స్ట్ డే శ్రీ అలివేలుమంగపట్నం వెళ్ళామండి. అక్కడ దర్శనం చేసుకోవడానికి వెళ్తే వైకుంఠ ఏకాదశి కారణంగా గుడిలో చాలా మంది భక్తులతో రద్దీగా ఉందండి. 6 గంటల పైనే మాకు దర్శనానికి సమయం తీసుకుందండి. దర్శనం అయిపోయిన వెంటనే అక్కడ నుంచి బయలుదేరాము. వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనకు దర్శనాలు చాలా లేటుగా అయ్యాయి. ఈ ట్రిప్లో మాత్రం మాకు అన్ని దర్శనాలు చాలా లేటుగానే అయ్యాయని చెప్పాలండి. అక్కడ నుండి బయలుదేరి గోవిందరాజుల టెంపుల్ కని బయలుదేరాము. ఇదంతా వే చూడండి ఎంత బాగుందో. ఈ వే అంతటిని కలిపి ఈ వేకి ఒక పేరు పెట్టారన్నమాట, గరుడ వారధి అని అంటారనమాట. ఈ వే మొత్తం ఇదే విధంగా నామాలతో మంచి అట్రాక్షన్గా ఉంటుందండి. తర్వాత మేము గోవిందరాజుల టెంపుల్కి వచ్చాము. అక్కడ చాలా షాప్స్ ఉంటాయని మీకు అందరికి తెలిసిందే. చిన్నపిల్లలవైనా సరే పెద్దవాళ్ళకి కావాల్సినవి గాజులు, ప్రసాదాలు, చాలా సందడి సందడిగా ఉందండి. ఇక్కడ కూడా దర్శనం చాలా లేట్గా అవుతుందని అనుకున్నాము. బట్ చాలా తొందరగా ఒక 1 అవర్లోనే మాకు దర్శనం అయిపోయిందన్నమాట. గోవిందరాజుల టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు కింద కొండ కింద వచ్చిన తర్వాత విష్ణు నివాసం పక్కనే మనకు గోవిందరాజుల టెంపుల్ కనబడుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అన్నయ్య అని అంటారన్నమాట గోవిందరాజులని. ఇక్కడ లోపల గోదాదేవి కూడా ఉంటారన్నమాట. ప్లస్ శ్రీ విష్ణు చక్రము అని ఉంటుందన్నమాట. శ్రీ చక్రము ఇక్కడ మనం చూడాలి అనుకుంటే శ్రీచక్రం కూడా మనకు కనబడుతుందన్నమాట. దీనికి చాలా ప్రాముఖ్యత కలదు. ఆలయం లోపల ఫోటోలు తీయడానికి వీలు లేదు కాబట్టి నేను బయట నుండి చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు అందరికి నచ్చినట్లయితే ప్లీజ్.